హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చిక్కుడుగాయ ఎండు రొయ్యలు వేసి కూర చూపిస్తానండి. చాలా బాగుంటుంది. దాంట్లోకి గోరు చిక్కుడుగాయలు ఎండు రొయ్యలు ఒక కప్పు తీసుకున్నానండి. బాగా కొంచెం పెద్ద రొయ్యలు ఇవి. టమాటోసు, చింతపండు, ఎర్రగడ్డ, కొత్తిమీర, కరివేపాకు ఇవి వేసి పులుసు పెట్టి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. దాంట్లోకి చింతపండు నానేసేసుకుంటాము. నానేసేమా చూడండి, అంత చింతపండు కాలు కేజీ చిక్కుడుకాయల్లోకి చింతపండు నానేసేసుకుంటున్నాం. ఇవంతా క్లీన్ చేసేసుకుంటామండి. రొయ్య పొట్టు చిక్కుడుకాయలు ఒలిసేసుకుంటాము. చూపిస్తాను, చాలా బాగుంటుంది. మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కూరలు అయితే చాలా బాగుంటాయి. అసలు కూరలు చేసుకొని చూసి కామెంట్ చేయండి మీకు నచ్చాయా లేదా అనేసి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇవంతా క్లీన్ చేసి చూపిస్తాను. చూడండి, ఈ రొయ్యలు కడిగేసుకున్నానండి. టమాటోస్ కట్ చేసుకున్నా, ఆనియన్ కట్ చేసుకున్నా, కొత్తిమీర, కరివేపాకు కడిగి పెట్టేసుకున్నాను. చిక్కుడుకాయలు ఒలిసేసుకున్నానండి. అమ్మ మూతిమా చూడండి, చిక్కుడుకాయలు ఒక్క మంట ఉడకపెట్టుకుంటున్నాను. కొంచెం ఏంటంటే పులుసు తగిలితే అవి ఉడకవు కాబట్టి ఉడకబెట్టి వేసుకోవాలి, పులుసులో బాగుంటాయి. ఇవి ఉడికిన తర్వాత మనం తిరగమాత పెట్టుకుంటాం. చూపిస్తా ప్రాసెస్ చూడండి. రొయ్య పొట్టు కూడా చా రొయ్యలు అండి ఇవి, కొంచెం అదే పెద్ద రొయ్యలు అంటున్నారు అవి. ఇవి కూడా చాలాసార్లు కడుక్కోవాలి, ఇసుకుంటుంది. నేను చాలాసార్లు కడిగి పెట్టానండి. మీరు చేసుకునే పని అయితే వీటిని మాత్రం చాలాసార్లు కడుక్కొని చేసుకోండి.
పెద్ద రొయ్య పొట్టు, పెద్ద రొయ్య పొట్టు.
ఇది పెద్ద అదే పెద్ద రొయ్య పొట్టు అంట. రొయ్యలేలే, పెద్ద రొయ్య పొట్టు కాదు. పొట్టు అంటే సన్నగా ఉంటుందా, అది బాగుంటుంది కర్రీ అయితే. చూడండి, ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ గంటితో ఫుల్ వేసేస్తున్నానండి ఆయిల్ నేను, కూర గంటితో. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అండి, టమాటోస్. ఇవి ఒక పది నిమిషాలు మూతేసుకొని బాగా వేగే వరకు వేయించుకుంటాం. పులుసులో చింతపండు కొంచెం తక్కువైనా టమాటోస్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. మూతేసేస్తున్నా.
మళ్ళీ అనాలా?
మూత తీసేనండి. చూడండి, టమాటోస్ వేగిపోయాయి. ఇప్పుడు వీటిల్లో రొయ్య పొట్టు వేసేస్తున్నాను. చూడండి, రొయ్య పొట్టు, మిరప్పొడి, చింతపండు వేసున్నాం కాబట్టి కారం పడుతుందండి. పసుపు, ఉప్పు, చిక్కుడుగాయి ఎండు రొయ్యల కూర చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. చిక్కుడుగాయలండి ఉడకబెట్టేసుకున్నాం కదా, వేసేసుకున్నాను. మనకేంటంటే ఉత్త పులుసులు తినాలంటే కష్టంగా ఉంటే ఏదన్నా ఎండు చేపలు ఇట్లా ఎండు రొయ్యలు అట్లా వేసి చేసుకుంటే బాగుంటుంది కూర. ఇప్పుడు అసలు ఇంకా చల్లగా బాగా చినుకులు పడతా ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి కర్రీస్ చాలా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు చింతపండు రసం అండి పిసికి పెట్టేసుకున్నాను. వాటర్ కూడా పడతాయి కొంచెం.
చాలు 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 చాలు.
కొన్ని
చిక్కుడుకాయలు కవిత
ఉడికి చిక్కుడుకాయలు ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి వాటర్ కొంచెం తక్కువ వేసుకోండి.
ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా
అదే మర్చిపోయాను నేను, చిక్కుడుకాయలు ఉడికిపోయాయి కదా, ఉడకపోతే ఎక్కువ వేసుకోవాలి వాటరు. అంతే, ఇంకా అది ఉడకాలి కూర. చూడండి, కూర ఉడుకుతూ ఉంది. కూర అయితే చాలా బాగుందండి. అసలుకి చిక్కుడుకాయ రొయ్య రొయ్యలు బాగుంది, ఎండు రొయ్యలు. మీరు కూడా ఈ విధంగా చేసుకొని చూడండి. ఇది కొంచెం చిక్కబడాలండి, ఇది పలసగా ఉంది, ఇంకొంతసేపు ఉడకబెట్టుకుంటాం మనం. ఉప్పు కారాలు అన్నీ సరిపోయాయి. దీంట్లో ఏంటంటే కొంచెం చేపల కూరలో వేస్తాం కదా మసాలా, అది కొంచెం వేస్తామండి. ఇది ఈ పౌడరు మా ఇంట్
కొంచెం చాలు, ఎక్కువ
చూడండి, మా ఇంట్లో మసాలా ఎప్పుడు ఉంటుంది.
చేత్తో వేయగలరు.
వేస్తాం. ఇదేంటంటే ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేయించి పెట్టుంటాము. పౌడరు బాగుంటుంది కూర వేసుకుంటే. వేసాను, ఉడకాలి. చిక్కబడిన తర్వాత చూపిస్తాను.
చూడండి, కూర చిక్కబడిపోయిందండి. ఈ విధంగా చిక్కబడేటట్టు ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇంకొంతసేపు చల్లారితే ఇంకా చిక్కగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఉన్నప్పుడు దించేసుకోండి. కూర అయితే చాలా బాగుందండి. ఈ విధంగానే ట్రై చేసి చూడండి. కూర ఇంక మనం బౌల్లోకి తీసేసుకుంటాం. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. కూర చాలా టేస్ట్గా వచ్చింది. ఈ విధంగా ట్రై చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, కర్రీ చాలా బాగుందండి. ఈ విధంగా చేసుకోండి. Thank you for watching.